హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's Cook హౌస్లో ఈరోజు మనము పాలకూర ఎండు రొయ్యలు చేసుకుందామండి. మరి దీనికోసం ముందుగానే ఎండు రొయ్యల్ని వేడి నీళ్ళల్లో కాసేపు మంచిగా కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. పాలకూర శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. అది వేడెక్కాక ముందుగా మనము ఎండుమిరపకాయలు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఇది కాసేపు వేయించుకోవాలి. వెల్లుల్లి వేగాక ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగాక ఇప్పుడు ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. వీటిని కాసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాక ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. దీనంతా కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పాలకూరలోకి శుభ్రం చేసుకున్న ఎండు రొయ్యల్ని వేసుకోవాలి. ఇదంతా కూడా కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా వేసుకోవాలి. ఈ కూరని వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక అంతే అండి. ఆయిల్ అంతా సపరేట్గా అయ్యేంత వరకు కంప్లీట్గా కుక్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో నాకు ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshu's Cook House. Bye. Please do subscribe.